పిత పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈరోజుటి పవిత్ర దైవుని యొక్క వాక్యధ్యానమునకు సాదరముగా సమస్త మానవ ప్రేమికుడు, సమసమాజ స్థాపకుడు, సర్వమానవాళి రక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రభుని పవిత్రనామమున వారి దైవ సందేశాన్ని ఆలకించుటకు స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనకు పవిత్ర బైబిల్ గ్రంథం ఎన్నిసార్లు చదివితే అన్నిసార్లు ఎంతో అబ్బురపరిచే కొత్త కొత్త విషయాలు మనకి అవగతమవుతూ ఉంటాయి. వాటిలో ఇవాళ మనం తెలుసుకోబోయే అత్యంత నూతన అంశము దేవాది దేవుడు సామాజిక సంస్కర్త అని చెప్పడానికి రుజువర్తమైనటువంటి సందేశం. సహజంగా మనమంతా బైబిల్ గ్రంథ పఠనం చదవగానే దానిలో ఆధ్యాత్మికమైనటువంటి తేనెలకు తీయనైనటువంటి మానసిక ఆనందాన్ని గొలిపేటటువంటి ఆధ్యాత్మిక అంశాలను మాత్రమే మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కానీ వాటితో పాటుగా తండ్రి అయిన యెహోవా దేవుడు సమాజాన్ని ఎప్పటికప్పుడు నూతనీకరిస్తూ వస్తుంటారని, వారి యొక్క ఆలోచన విధానం కూడా సమస్త సమాజ అభివృద్ధి కొరకేనని, సమస్త సమాజ క్షేమం కొరకేనని, సమస్త సమాజ సంతోషం కొరకేనని మనకు కొన్ని విషయాలు అర్థమవుతుంటాయి. అలాంటి కొత్త విషయాల్లో ఒకటి ఈరోజు మనం తెలుసుకొని పోతున్నాం. ఆ విషయం ఏంటంటే, తండ్రి అయిన యెహోవా దేవుడు అందరివాడు మరియు తండ్రి అయిన యెహోవా దేవుడు సంఘ సంస్కర్త అనే విషయాన్ని ఈరోజు మనము తండ్రి అయిన దేవుడు అందరివాడు అను అంశం ద్వారా తెలుసుకొని పోతున్నాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనకందరికీ తెలుసు ఈ మానవ సమాజము పూర్వకాలం నుండి ఎన్నో దురాచారాలతోటి నిండి ఉన్నది అని. ఆ దురాచారాల ద్వారా మనం మన తోటి వారిని దూరం పెడుతూ వారి నుంచి మనం విడిపోయి ఒంటరి జీవితానికి అలవాటు పడిపోవటానికి ఇష్టపడుతున్నామే కానీ తోటి వారిని హక్కున చేర్చుకొని వారికి సహాయం చేయుటగా, ఇష్టం చూపుగా, కుచితత్వ మనసుతోటి, జాతి తారతమ్యాలతోటి, మత తారతమ్యాలతోటి, కుల తారతమ్యాలతోటి జీవిస్తూ ఉన్నాం. కానీ ఈరోజు మనకు మన ప్రభు అయిన దేవుడు అవన్నిటినీ పక్కన పెట్టి సర్వమానవాళి నా బిడ్డలే అను గొప్ప సందేశాన్ని ఈరోజు మనకి తెలియజేస్తున్నారు. ఒక్కోసారి క్రైస్తవులమైన మనం కూడా క్రైస్తవులు ఒక్కరికి తండ్రి దేవుని కృప, దీవెన, ప్రేమ, అనుగ్రహములు ఉంటాయి అని సంకుచితంగా ఆలోచిస్తూ ఉంటాము. అటువంటి వారికి తండ్రి అయిన యెహోవా దేవుడు యోనా గ్రంథం ద్వారా సర్వమానవాళి తన బిడ్డలేనని, కాబట్టి ఆ మానవాళిని శిక్షించే ముందు ప్రవక్తల ద్వారా, పునీతుల ద్వారాను, భక్తుల ద్వారాను ముందుగా హెచ్చరికలు చేసి వారు తమ దుష్ప్రవర్తన నుండి లేక పాపపు జీవితం నుండి విముక్తి పొందుటకు, పాప మనస్తాపడుటకు ఒక అవకాశం ఇస్తారు అన్నదానికి యోనా గ్రంథము ఒక ఖచ్చితమైన రుజువు. అది ఎలాగంటే, దీనిలో మొదటి అంశము, యోనా గ్రంథంలో తండ్రి దేవుడు యూదుడైన యోనాను అన్యులు నివసించు ప్రాంతమైన నినివే పట్టణమునకు వెళ్ళమని, ఆ పట్టణ ప్రజలను పాపపు జీవితాల నుండి వైదొలగమని హెచ్చరించుటకు యోనా ప్రవక్తను వెళ్ళమన్నారు. కానీ యూదుల తత్వం ప్రకారము యూదా జాతి ఒకటే తండ్రి అయిన యెహోవా యొక్క సంతానమని లేక ఆయన ఎన్నుకున్నటువంటి ప్రజలు అని అన్యుల రక్షణ విషయమై వారు చాలా పట్టనట్లుగా ఉంటూ ఉంటారు. అందువలనే యోనా ప్రవక్త తండ్రి అయిన యెహోవా దేవుడు వెళ్ళమని చెప్పినటువంటి నినివే పట్టణమునకు వెళ్ళుటకు ఇష్టపడలేదు. దేవుని నుండి తప్పించుకోవాలను ఉద్దేశంతో వేరే ప్రాంతమైన తార్షీష్ నగరమునకు ఓడనెక్కి పారిపోవుటకు ప్రయత్నిస్తాడు. ఆ ప్రయత్నంలో ఏం జరిగిందో తెలుపు గ్రంథమే యోనా గ్రంథము. అయితే ఈ నినివే పట్టణం యొక్క సంఘటన గురించి మనం తెలుసుకొని పోయే ముందు యోనా ప్రవక్త గురించి, నినివే పట్టణం గురించి, తండ్రి అయిన యెహోవా దేవుడు ఈ నినివే పట్టణానికి యోనా ప్రవక్తను ఎందుకు వెళ్ళమన్నారు, వారిని ఎందుకు శిక్షించాలి అనుకున్నారు అన్న ప్రశ్నలకు సమాధానం తెలుసుకొని తరువాత తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క సాంఘిక సంస్కరణ విధానాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటి ప్రశ్న, ఈ యోనా ప్రవక్త ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం, యోనా ప్రవక్త హీబ్రూ జాతీయుడైన అమిత్తయి కుమారుడు. యోనా అనగా పావురం అని అర్థం. ఈ గ్రంథ రచనకి మనం వచ్చినట్లయితే ఈ యోనా గ్రంథము యూదులు బాబిలోనియా వలస అనంతరము 5 లేక 4 శతాబ్దాల్లో క్రీస్తుపూర్వము వ్రాయబడి ఉన్నది. ఇక రెండో ప్రశ్న, ఈ నినివే పట్టణం ఎక్కడ ఉన్నది? ఈ సంఘటన ఏ సంవత్సరం జరిగింది? సమాధానం, ఈ నినివే పట్టణం అష్షూరు దేశ రాజధాని. అష్షూరు దేశం 722వ సంవత్సరంలో ఇజ్రాయేల్ను ఓడించింది. అటు పిమ్మట ఆ నినివే ప్రజలు విపరీత పోకడల వలన దేవుని కోపానికి గురి అయ్యారు. మూడో ప్రశ్న, నినివే పట్టణమును వెళ్ళుటకు ఎందుకు యోనా ప్రవక్త ఇష్టపడలేదు? అందుకు జవాబు, ఎందువల్లంటే ఇజ్రాయేల్ ప్రజలను అష్షూరు దేశ రాజు యెరోబాము బంధించడం వలన బహుశా యోనా అందుకే నినివే పట్టణానికి వెళ్ళుటకు ఇష్టపడలేదు. రెండవ కారణం, అష్షూరు దేశ ప్రజలు అన్యజాతి వారు మరియు అన్య మతస్థులు. యూదులు అన్యులను ఇష్టపడరు. కాబట్టి యోనా నినివే పట్టణమును వెళ్ళుటకు ఇష్టం చూపగా వేరే నగరమైనటువంటి తార్షీష్ నగరమునకు వెళ్ళుటకు దేవుని నుంచి తప్పించుకుంటూ ప్రయత్నం చేశాడు.
నాలుగో ప్రశ్న, ఈ సంఘటన అనగా నినివే పట్టణ పశ్చాత్తాపడిన సంఘటన ఎక్కడ, ఏ సంవత్సరంలో మరియు ఏ రాజు కాలంలో జరిగింది? ప్రశ్నకు సమాధానం, నినివే పట్టణ ప్రజలు చేసిన పాపాలు లేక జీవించిన పాపపు జీవితానికి పశ్చాత్తాపడిన సంవత్సరం క్రీస్తు పూర్వము 722వ సంవత్సరం అష్షూరు దేశంలో జరిగింది. అప్పుడు ఇజ్రాయేల్ దేశాన్ని రెండవ యెరోబాము పరిపాలిస్తున్నాడు. నినివే ప్రజలకు తండ్రి దేవుడు 40 రోజులు పశ్చాత్తాపటకు సమయం ఇచ్చారు. ఆ సమయమును వారు సద్వినియోగపరుచుకొని దేవుని క్షమను పొందారు. యోనా గ్రంథము 3వ అధ్యాయం 4వ వచనంలో ఈ విషయం లిఖించబడి ఉన్నది. ఇవి గౌరవ సహోదరి సహోదరులారా, తండ్రి దేవుడు హైందవులైనటువంటి నినివే పట్టణ ప్రజలు దుష్క్రియలలో మునిగి తేలుతూ దేవుని కోపానికి గురై హెచ్చరిక వలన పశ్చాత్తాపడి క్షమించబడిన నినివే పట్టణ ప్రజల చరిత్రాత్మక సంఘటన. ఈ యోనా గ్రంథంలోని సంఘటనను మనం తండ్రి దేవుడు మొదటి వచనం నుండి 3వ అధ్యాయము చివరి వచనం వరకు పరిశీలించినట్లయితే ఈ గ్రంథంలో మనకు దేవుని శక్తికి సంబంధించిన ఆధ్యాత్మిక సంఘటనలు మనం ఎక్కువగా చూస్తాము. కానీ ఈరోజు తండ్రి దేవుడు మరొక సంఘటనను నూతనంగా పరిచయం చేస్తున్నారు మనకి. అదేమిటంటే ఇజ్రాయెల్ ప్రజలు లేక యూదా ప్రజలు తండ్రి దేవుని చిత్తానికి వ్యతిరేకంగా పాటిస్తున్న సాంఘిక దురాచారం. అదేంటంటే జాతి వైషమ్యం. ఉదాహరణ యోనా గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనం మరియు 4వ అధ్యాయం 11వ వచనంలో తండ్రి దేవుడు ఇజ్రాయెల్ ప్రజల యొక్క ఈ జాతి వైషమ్యాన్ని వ్యతిరేకిస్తున్నాడు అనటానికి రుజువుగా ఈరోజు తండ్రి దేవుడు అన్యుల దేశమైన అష్షూరు ముఖ్యపట్టణమైన నినివే నగరమునకు యోనా ప్రవక్తను పంపారు. అయినా కూడా యోనా ప్రవక్త అయిష్టంగానే వెళ్ళి అక్కడ దేవుని యొక్క సందేశాన్ని ప్రకటించాడు. అయినప్పటికీ కూడా ఆ యొక్క పట్టణ ప్రజలు దేవుని రక్షణ సువార్తను లేక క్షమాగుణ సువార్తను యోనా ప్రవక్త ద్వారా విని పశ్చాత్తాప పొంది రక్షించబడ్డారు, లేక కాపాడబడ్డారు, లేక దేవుని ఉగ్రత నుండి తప్పించుకున్నారు. అయితే మనం యోనా ప్రవక్త అయిష్టంగా ఎందుకు ఉన్నారు అంటే అందుకు రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది, నినివే ప్రజలు దేవుని క్షమను పొందటం యోనాకు ససేమిరా ఇష్టం లేదు. ఎందువల్లంటే వారు అన్ని జాతి వారు. రెండవ విషయం, దేవుడు జాలిగలవాడు కాబట్టి యోనా ప్రవక్త నినివే పట్టణానికి వెళ్ళి దేవుని యొక్క చిత్తాన్ని తెలియజేయటానికి యోనా ప్రవక్త ప్రకటించకపోయినా వారిపై జాలిపడి వారిని కాపాడతారు అనే విషయం యోనా ప్రవక్త ముందుగానే గ్రహించాడు. అందువలనే నినివే పట్టణానికి వెళ్ళుటకు అయిష్టత చూపించాడు. ఈ విషయాన్ని మనం యోనా గ్రంథము 4వ అధ్యాయము 1వ వచనం నుంచి 4వ వచనంలో మనం చదువుతాం. మరొక కొత్త విషయం మనం ఈ యోనా గ్రంథం నుంచి తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఏ దుష్ట గ్రామమైనా, ఏ దుష్ట నగరమైనా, ఏ రాష్ట్రమైనా, ఏ దేశమైనా, చివరికి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అత్యంత దుష్టులైనా కూడా దేవుని ఉగ్రతకు గురి కాకుండా ఉండుటకు కారణం ఏమిటంటే, మనం ఇప్పుడు చెప్పుకున్న వాటిలో ఎవరో కొంతమంది ఆ గ్రామాల్లో కానీ, ఆ నగరాల్లో కానీ, ఆ దేశాల్లో కానీ తండ్రి అయిన యెహోవా దేవుని మాటల ప్రకారం అభం శుభం ఎరుగని వారు ఉంటారు, అనగా పుణ్యాత్ములు ఉంటారు. అందువలనే ఈ ప్రపంచం సాతాను బందికానంలో ఎక్కువ మంది ఉన్నప్పటికీ కూడా సాతాను నాశనం చేయకుండా దుష్టులను శిక్షించకుండా ఉంటున్నారు తండ్రి అయిన యెహోవా దేవుడు. అంతేగాని గౌరవ సహోదరి సహోదరులారా, దుష్టులు దుర్మార్గులదే ఈ లోకం అని చాలామంది అనుకుంటారు. కానీ ఈ లోకం మనగలుగుతున్నది వాళ్ళ యొక్క గొప్పతనం కాదు, సాతాను యొక్క శక్తి అంతకన్నా కాదు. ఈ లోకం మనగలుగుతున్నది అంటే తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క కృపా దయ కనికరాలే అందుకు కారణం. అది కూడా దేవుని యొక్క కృప వలన కొంతమంది పుణ్యాత్ములు లేక అభం శుభం ఎరుగని వారు ఉండటం వలన, వారి వలన మిగిలిన మెజారిటీగా ఉన్న చెడ్డవారు కూడా మారుతారు అను ఉద్దేశంతో వారిని హెచ్చరించుటకు తండ్రి అయిన యెహోవా దేవుడు ప్రవక్తలను, బోధకులను, గురువులను ఎన్నుకొని ఈ మానవ లోకాన్ని కొనసాగిస్తున్నారు అన్న మాట మాత్రం వాస్తవము గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అయితే ఈ నినివే పట్టణంలో ఎంతమంది అభం శుభం ఎరుగని వారు ఉన్నారు అని మనం ప్రశ్నించుకున్నట్లయితే 1,20,000 మంది ఉన్నట్టుగా తండ్రి అయిన యెహోవా దేవుడు యోనా ప్రవక్తతో చెబుతారు. యోనా గ్రంథము 4వ అధ్యాయము 11వ వచనంలో. అంటే ఈ 1,20,000 మంది వలన 3 రోజులు నడిస్తే గాని నగరం అంచులకు చేరలేని ఆ పెద్ద పట్టణాన్ని తండ్రి దేవుడు యోనా ప్రవక్త ద్వారా చేసినటువంటి హెచ్చరికను విని మారగలిగే అవకాశాన్ని ఇచ్చారు. ఆ ప్రజలంతా తండ్రి దేవుని యొక్క క్షమను పొందారు. దీన్ని బట్టి తండ్రి దేవుడు మొట్టమొదటి సాంఘిక సంస్కర్త అని చెప్పుకోవచ్చు. రెండో వ్యక్తి సాంఘిక దురాచారాలని వ్యతిరేకించిన వారు క్రీస్తు ప్రభువు. పవిత్ర బైబిల్ గ్రంథం ద్వారా మనం తెలుసుకున్నట్లయితే అది మనం ఎలా గ్రహించగలము అంటే మంచి సమరయుడు అను ఉపమానం ద్వారా. లూకాగారి సువార్త 10వ అధ్యాయము 25 నుంచి 37 వచనం మనం చదివినట్లయితే అందులో యూదా ప్రజల్లో ఉన్న సాంఘిక దురాచారం పరిసయ్యులు, సమరయులు మరియు లేవీయులు వాస్తవానికి వీరంతా యూదా జాతి వారే, అబ్రహాము సంతానం వారే. కానీ ఒక వంశీయులంటే మరొక వంశీయులకు గిట్టదు. ఈ విధంగా వారిలో ఉన్నటువంటి వంశ తారతమ్యము చాలా లోతుగా పాతుకుపోయింది. అటువంటి ఆ దురాచారాన్ని యూదులకు తెలియజేయచ్చు, దాన్ని దేవుడు ఇష్టపడడు అని పరోక్షంగా యూదా జాతిలోని తక్కువ స్థితిలో ఉండు సమరయుడు దొంగల చేత కొట్టబడి కొన ప్రాణంతో ఉన్న అతన్ని కాపాడారు అను సందేశాన్ని ఆ కాలం నాటి ధర్మశాస్త్ర బోధకులకు, పరిచయులకు వారికి ఎన్నో కట్టుబాట్లు ఉన్నా వాటన్నిటికన్నా తండ్రి దేవుడు సహోదర ప్రేమను ఇష్టపడతారని చెబుతూ ఆపదలో కళ్ళ ముందు ఉన్నటువంటి ఏ వ్యక్తికైనా ఏ జాతీయుడైనా అన్నీ పక్కన పెట్టి ఆ వ్యక్తిని కాపాడటం మానవత్వపు ధర్మమని, అటువంటి వారికే నిత్య జీవం ఉంటుందని యేసుక్రీస్తు ప్రభువు సాక్షాత్తుగా లూకాసువార్త 10వ అధ్యాయము 20వ వచనంలో తెలియజేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కాబట్టి ఈనాటి సందేశం ద్వారా యెహోవా దేవుడు మరియు యేసుక్రీస్తు ప్రభువు సర్వ మానవాళికి తెలియజేయు విషయం ఏంటంటే, జాతి, మతం, కులం, ప్రాంతం మొదలగు వాటి ద్వారా తమని తాము తోటివారి కన్నా గొప్పవారిగా ఊహించుకొని మొదటిగా తండ్రి దేవుని చిత్తానికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నారు. కాబట్టి అటువంటి దురాచారాలను అధిగమించాలి సర్వ మానవాళి అన్న సందేశాన్ని ఈరోజు మనకి మన ప్రభువు అనుగ్రహిస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరి మనం పాటిద్దామా? మన తోటివారు కష్టాల్లో ఉన్నవారు, అవసరంలో ఉన్నవారు, వాళ్ళ యొక్క కుల మతాలు, జాతి తారతమ్యాలు చూడక మానవుడు అనే ఉద్దేశంతో సర్వమానవాళి తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క బిడ్డలమే అని గ్రహించి సహోదర ప్రేమతోటి అందరం ఒకరికొకరు అవసరాల్లోనూ ఆపదల్లోనూ ఆదుకుంటూ తండ్రి అయిన యెహోవా దేవుని ప్రేమను అందరం పంచుకొని దైవ ప్రేమానుభూతిని పొందుదామా? ఇక కొద్దిపాటి ప్రార్థనతోటి ఈ సందేశాన్ని ముగించుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామంన ఆమెన్. తండ్రి అయిన యెహోవా దేవా, పరమపుత్రుడైనటువంటి సర్వమానవాళి రక్షక యేసయ్యా, ఇదిగో ఈరోజు మీరు మాకు మీ తండ్రి కుమారులు అనుగ్రహించినటువంటి గొప్ప సందేశం సర్వ మానవాళి సౌభ్రతృత్వం, సర్వ మానవాళి మీ బిడ్డలమేనని మేము తెలుసుకుంటూ ఒకరికొకరు ఆపదల్లో ఆదుకుంటూ, అవసరాల్లో సహాయం చేసుకుంటూ, కష్టాల్లో ఓదార్పునిస్తూ, దిక్కులేని వారిని చేరదీస్తూ, ప్రార్థనా అవసరాలు ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తూ మీ ప్రేమను తోటి వారితో పంచుకొని మీకు మహిమ తెచ్చిపెట్టే విధంగా మీ కుమారుడు మా నాథుడైన యేసయ్య ఇచ్చినటువంటి రక్షణను సమస్త మానవాళి పంచుకునే విధంగా జీవించే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని మా నాథుడును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము ప్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.